Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము, దేవుడు దర్శించు స్థలము. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. ఆదికాండము 28వ అధ్యాయము 19వ వచనం. దేవునిని దర్శించడానికి, మరీ ముఖ్యంగా వారి బ్రతుకులు మార్చబడడానికి, వారి సమస్యలు తీర్చబడడానికి ప్రజలు అనేక స్థలాలు దర్శిస్తారు. మనం ఎంతమంది వ్యక్తులను కలుసుకున్నా, ఎన్ని స్థలాలు దర్శించినా మన బ్రతుకులు మార్చబడవు, మన సమస్యలు తీర్చబడవు. కానీ దేవుడు ఒక వ్యక్తిని, ప్రాంతాన్ని దర్శిస్తే అవి మార్పు చెందుతాయి, నూతన పరచబడతాయి. గురి గమ్యం లేని ఒక యవనస్తుని దేవుడు దర్శించినప్పుడు అతని జీవితం దీవెనకరంగా మార్చబడింది. ఎటువంటి ప్రయోజనకరంగా లేనటువంటి లూజు అను పట్టణము ఇప్పుడు బేతేలుగా, అనగా దేవుని మందిరముగా మార్చబడింది. దేవుడు మనందరినీ దర్శించునుగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, మా జీవితాలు కూడా బేతేలు వలె మార్చమని, దర్శించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.